ఎందుకంటే నీకు అంతకుముందు సినిమాకి ప్రమోషన్ ఎవరు చేశారు? ఈవెంట్కి ఎవరు వచ్చారు?
పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గారు
అది ఇప్పుడు ఈ టీజర్ ఎవరు రిలీజ్ చేశారు?
అన్న. మహారాజు మనస్తత్వం, రాజ్యంలో ప్రజలందరూ బాగుండాలని కోరు
ఆయన నువ్వు పెద్ద పొగడక్కర్లేదు, నువ్వు పొగుడుతున్నావు అవసరంలా.
కాదన్నా.
డార్లింగ్ ప్రభాస్ గారు చేశారు అన్న, దానికి బిరుదులు ఇన్ని అక్కర్లా చేశారు. సో వాళ్ళిద్దరూ చేశారు కాబట్టి వాళ్ళందరి ఫ్యాన్స్ నీ సినిమా చూసి బ్లాక్ బస్టర్ అని నువ్వు మెంటల్గా ఫిక్స్ అయిపోయావు.
అన్న లేదన్న, నిజంగా సినిమా కూడా బాగా వచ్చిందన్న, ఎంటర్టైన్మెంట్గా వచ్చింది.
వచ్చి ఉంటుందిలేరా.
దానికి తగ్గట్టు
చెప్పు చెప్పు.
అన్న ప్రధానిగా
ఇప్పుడు పెళ్లికాని ప్రసాద్ టైటిల్ నీకు పెడితే ఎలా ఉందంటే, ఇప్పుడు పెళ్లి చేసుకుని తొందరగా పెళ్ళి అయిపోయి ఉంటే నీకు నీ కూతురు నీ మనవరాలు వచ్చే వయసు ఉంది, నువ్వు ఇంకా పెళ్లి కాని ప్రసాద్. జనరల్గా మేము పబ్లిక్ లోపల మేము ఆఫీసులో కూర్చున్నప్పుడు మేము అలా అనుకుంటాం, ఎందుకు చెప్పు.
అన్న కొంచెం ఎంకరేజ్ చేయన్న. అంటే నేను చెప్పేది ఏంటంటే అన్న, పెళ్లిగాని ప్రసాద్ అనేది నిజంగా మా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ కాబట్టే స్క్రిప్ట్ రాయడమే
డైరెక్టర్ చెప్పావు నువ్వు ఏదో పెళ్లి కాని ప్రసాద్ అంటే నా మీద బాగుండదేమో, పైగా వెంకటేష్ గారు ఆల్రెడీ ఆ క్యారెక్టర్ సినిమా బ్లాక్ బాస్టర్, ఆ క్యారెక్టర్ నేనేసి నా పేరు పెడితే బాగుండదేమో, సరదాగా ఉగాదికి వస్తాను, ఏదో సమ్ పండగ చేసుకోండి సెలబ్రేట్, అలాగేదో చిన్న అందరు ఫ్యామిలీ అని సోలోగా నువ్వే పెట్టుకుని టైటిల్ సోలోగా నీయే పది పోస్టర్ పది ఎక్స్ప్రెషన్స్ అన్నీ పెట్టుకుని నువ్వు చెప్పచ్చు కదా డైరెక్టర్ ప్రొడ్యూసర్కి, వాళ్ళు అంటారు ఓకే.
అంటే నేను చెప్పడం ఏంటంటే అన్న, ఈ స్క్రిప్ట్కి నేనే కాదన్నా, మీరున్నా కూడా సినిమా అంతే బాగా వస్తుంది. అంటే మ్యాటర్ ఏంటంటే పెళ్ళి కాని కాదు కాదన్నా
నేను బాగా బాగాలేదంటలా, అసలు ముందు రిలీజ్ అవ్వకముందు పోస్టర్ పోస్టర్ డిజైన్ నీ యాటిట్యూడ్ ఏంటని దాని గురించి మాట్లాడుతున్నా.
అన్న అన్న సినిమా కంటెంట్కి తగ్గట్టు పోస్ట్ వదిలేరు కానీ దాంట్లో యాటిట్యూడ్ బలుపు ఎక్కడుందన్న?
సినిమా బాగాలేదు అన్నాను నేను.
ఎందుకన్నా ఏదో జూనియర్ని మరీ ఇంత రాగింగా అన్న.
నువ్వు కాదు, ఆయన మొన్న బ్లాక్ బస్టర్, ఇప్పుడు నువ్వు రెడీ ప్రిపేర్ అవుతున్నావు.
అన్న అన్న కాఫీ తాగన్నా, అన్న కాఫీ తాగ
పెట్టు పెట్టు పెట్టు.
అన్న, ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది అన్న. ఎడ
తెలుసు, నేను ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ తాగుతాను.
అవునన్న.
ఇప్పుడు పెళ్లికాని ప్రసాద్ ఎవరు డైరెక్టర్ ఎవరు ప్రొడ్యూసర్ ఎవరు?
అన్న డైరెక్టర్ అభిలాష్ రెడ్డి అని
వెంకటేష్ గారి మార్కెట్ మీద పెళ్లికాని ప్రసాద్ నేనే పోస్టర్లో.
అమ్మా అన్న, అదొక ఐకానిక్ క్యారెక్టర్ అన్న విక్టరీ వెంకటేష్ గారి లైఫ్లో.
అవును అలాగా నువ్వు అలా మాట్లాడకుండా ఇండైరెక్ట్గా చేస్తున్నావు ఇవన్నీ, అరగంటగా ఒబీడియంట్గా ఉంటున్నావు, బట్ ఎవరికో ఎసరు పెడదామని ట్రై చేస్తున్నావు.
అంటే అన్న అన్న నేను ప్రామిస్ అన్న, స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ వచ్చిందే తప్పిస్తే మేము అలా పెట్టాలని ఏమీ లేదన్న.
హీరోయిన్ కూడా పెట్టచ్చు కదా, నువ్వు సగం వేసుకుని ఇంకో సగం హీరోయిన్ ఫో
కాదు మీ డైరెక్టర్ గారు అది మొత్తం ఫ్యామిలీ ఫోటో రిలీజ్ చేసాం కదండి, అదొకసారి అన్నకి అన్న ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న, అది కూడా వదిలేమన్నా అన్న. మీరు ప్రతిదీ నిజంగా దో చూడన్నా, దో దో ఒక్క ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం దో చూడన్నా, దో అన్న బ్రహ్మాజన్న ఉన్నావు కదన్నా, చూడన్నా, చూడన్నా చూడన్నా.
ఓకే.
సో ఫ్యామిలీ ఫోటో అన్న, ఇది పోస్టరు.
ఇది నేనే నేను అన్నీ నీ ఎక్స్ప్రెషన్ ఇలాగా ఇలాగా
అంటే అది ఒక అంటే నా క్యారెక్టరైజేషన్ పైన ఆధారపడి ఉంటుంది కానీ ఫస్ట్ లుక్ అది వదిలేవన్నా. ఇంకోటి చూపిస్తాను చూడన్నా అన్న
వద్దులే పోస్ట్ వద్దులే. ఎందుకు ఎవరెవరు ఆర్టిస్టులు తెలియట్లేదు ఎవరు?
అన్న
ఓ అందుకనా?
అన్న ఇంత క్లియర్ కనపడుతున్నాడు అన్న.
ఆ, ఓ, ఓకే.
మహాతల్లి అన్నపూర్ణమ్మ ఉంది, శ్రీనివాస్ ఉన్నారు, మురళీగౌడ్ ఉన్నారు, చూడన్నా
ఆ, ఓకే ఓకే. ఆ, ఉమ్, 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 ఉమ్,
మురళీగౌడ్ ఉన్నాడు అన్న. అన్న ఇవి అనవసరంగా ఏమన్నా పోయి అన్నని పిలిపించాం మనం. అదో అన్న ఇంకో నీకు కింద అదో
ఉమ్. సరే, టైం వేస్ట్ చేయకు ఇప్పుడు ఏదో చూపిస్తావు కానీ నాకు నీ పోస్టర్ పెట్టి ప్రభాస్ రిలీజ్ చేయించి ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు.
కాక కాదు నా అన్న మీరు అంత మాట అన్నారు అన్న, నేను ప్రూవ్ చేద్దాం ఒక్కసారి చూడు.
నేను కూడా చూడలేదు కదా, చూపిస్తున్నా, అది అర్థమైంది. సరే, ఓకే.